Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
విక్టరీ వెంకటేష్ సైంధవ్ సినిమాతో సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ సక్సెస్ సాధించలేదు. అందుకని తనకు ఎంతగానో కలిసొచ్చిన ఎంటర్టైనర్ చేస్తున్నారు. అది కూడా అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తోన్న అనిల్ రావిపూడి డైరెక్షన్లో. ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఆ మధ్య సినీ ప్రముఖుల సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. ఇప్పుడు ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకువచ్చారు. వెంకీ ఈ మూవీతో పాటు Rana Naidu web series part 2 కూడా చేస్తున్నారు. అయితే ఈ రెండు కాకుండా ఓ మల్టీ స్టారర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. వెంకీ కోసం మల్టీ స్టారర్ రెడీ చేసిన డైరెక్టర్ ఎవరంటే వేణు ఊడుగల. నీది నాది ఒకే కదా, virata parvam అనే రెండు సినిమాలను తెరకెక్కించాడు. ఈ సినిమాలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి. దీంతో ఈ రెండు సినిమాలతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నాడు. గత కొంతకాలంగా మూడవ Cinema కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు అంతా సెట్ అయింది. వెంకటేష్కు కథ చెబితే ఓకే చెప్పారని తెలిసింది. ప్రస్తుతం డైరెక్టర్ వేణు ఊడుగుల కథపై మరింతగా కసరత్తు చేస్తున్నారని తెలిసింది. అయితే ఇందులో ఇద్దరు యంగ్ హీరోలు కూడా నటించనున్నారట. ఆ యంగ్ హీరోలు ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఇప్పటి వరకు వెంకటేష్ చేసిన చిత్రాలకు భిన్నంగా ఉండే కథ రావడంతో ఎస్ చెప్పారట. రానా దగ్గుబాటితో virata parvam మూవీని తెరకెక్కించిన అప్పటి నుంచి వేణుకు సురేష్ ప్రొడక్షన్తో మంచి అనుబంధం ఏర్పడింది. అందుకనే వేణు కథ చెబుతాను అనగానే సురేష్ బాబు ఓకే అని చెప్పారట. ఈ కథ సురేష్ బాబు, వెంకటేష్ ఇద్దరికీ నచ్చడంతో ఈ మూవీని సురేష్ ప్రొడక్షన్స్ పై నిర్మించాలి అనుకుంటున్నారని సమాచారం.